అందరికీ నాగ్పూర్లో ఏం స్పెషలో తెలుసు కదా, కమలాకాయలు స్పెషల్ అంటాం. కానీ కొంటే పుల్లగా ఉన్నాయనుకోండి, కానీ ఆ పేరు అలా ఉండిపోయింది. ఒకప్పుడు మా అబ్బాయి చెప్పాడనమాట, అమ్మ నాగ్పూర్లో మీకు బర్ఫీ దొరుకుతుంది, ఆరెంజ్ బర్ఫీ దొరికితే చూడంటే. లాస్ట్ టైం నేను రైల్వే స్టేషన్లోనే కొన్నాము, మళ్ళీ అది గుర్తొచ్చి మళ్ళీ ఈసారి కూడా ఆరెంజ్ బర్ఫీ స్టేషన్లోనే తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది. అయితే ఇది వచ్చి two fifty grams one ninety rupees అంట, అప్పుడు రేట్ తెలీదు. ఇలాగా మీరు కూడా ఎప్పుడన్నా నాగపూర్ వెళ్ళినా, వెళ్తూ ఉన్నా, ఎవరన్నా వెళ్తున్నారని తెలిసినా, ఆ స్టేషన్ మీద వస్తున్నారని తెలిసినా ఈ బర్ఫీ తెప్పించుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం తిన్నాను, మళ్ళీ మీ ముందు మేము మీ నోరు ఊరించి తినిపి నేను తినాలని చెప్పేసేసి ఫోన్ అదండి. నేనేమో మా వారికి వీడియో అయిన దాకా ఓపెన్ చేసేదిలే అన్నాను, నువ్వు వీడియో ఎప్పుడు తీస్తావు, నువ్వు వీడియో ఎప్పుడు తీస్తావు అనేసి. ఇప్పుడేమో తీరా వీడియో తీస్తున్నాను, కానీ మా వారు బయటికి వెళ్ళున్నారు. ఫస్ట్ మా వారు తినడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఎవరైనా మా వారి కోసం ఇది ముందు పెట్టుకొని భలే వాసన వస్తుంది, అచ్చం ఆరెంజ్ వాసన పెట్టుకొని మా వారు వస్తే తిందాంలే అని ఎవరన్నా కూర్చుంటారా? నేను కూర్చున్నాను, నోరు ఊరుకోవద్దు, నా మనసు చేసిన నా బుద్ధి ఊరుకోవట్లేదు. మీరు కూడా నాగపూర్ నుంచి అసలు ఎట్లా అంటే మనం తింటామంటే కమలాకాయ తొక్కులు మనం ఇట్లా ఒలిసినప్పుడు ఎలాంటి ఫ్లేవర్ వస్తుంది అలా అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి, అక్కడ స్పెషల్ అనమాట. నాగ్పూర్ మీద వెల్ పైన వెళ్తూ ఉంటే కనుక తెప్పించుకోండి కంపల్సరీగా, కొనగండి ఒకసారి, షాపులో అమ్ముతున్నారు. ఇంకా నాగ్పూర్లో కానీ తిరిగితే ఇంకా బాగా మంచి దొరుకుతాయేమో. అదండి ఈ నాగపూర్ నుంచి కమలాకాయల బర్ఫీ తెచ్చుకున్నాము. అది మీతోటి షేర్ చేశాను. మాటలే షేర్ చేయగలను కానీ దీన్ని షేర్ చేయలేను కదా. అప్పుడు ఇది కూడా షేర్ చేయాల్సి వస్తే అసలు వీడియోలో చెప్పనేమో అసలు తెచ్చింది అదనమాట. మేము నాలుగు రోజులు మొన్న అక్కడ నుంచి తెచ్చుకున్నామండి, మీకు ఇద్దాం అనుకున్నాను కానీ అయిపోయాయండి, ఏమనుకోవద్దే, ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొస్తా అని చెప్పేదానేమో డైరెక్ట్గా. అది ఉంటాను, బాయ్.